Welcome to Sharada' Corner. ఇప్పుడు ఒక మంచి బతుకమ్మ పాటను విందాము. చిన్నారి సీతమ్మ ఉయ్యాలో, చిన్నబోయి ఉండే ఉయ్యాలో, అందాల రాముడు ఉయ్యాలో, అది చూసినాడు ఉయ్యాలో. ఎందుకు సీతమ్మ ఉయ్యాలో, చిరునవ్వు దాచావు ఉయ్యాలో, చిరునవ్వు దాచావు ఉయ్యాలో, చిన్నబోయినావు ఉయ్యాలో. దిగులు ఎందుకు సీత ఉయ్యాలో, బంగారు సీత ఉయ్యాలో, పట్టు చీరలు నీకు ఉయ్యాలో, తెచ్చి పెట్టాలా ఉయ్యాలో, నగలు నాణ్యాలు నీకు ఉయ్యాలో, తెచ్చి ఇవ్వాలా ఉయ్యాలో. వలవల కన్నీరు ఉయ్యాలో, వలబోసే సీత ఉయ్యాలో, చీరలొద్దు రామ ఉయ్యాలో, నగలొద్దు రామ ఉయ్యాలో, మా తల్లిదండ్రులు ఉయ్యాలో, మతికి వచ్చినారు ఉయ్యాలో, మా తల్లి గారింటికి ఉయ్యాలో, పోదాము రామ ఉయ్యాలో, మా తల్లిదండ్రిని ఉయ్యాలో, చూచి వద్దాము రామ ఉయ్యాలో, వద్దనకు రామ ఉయ్యాలో, అయోధ్య రామ ఉయ్యాలో. దిగులు పడకు సీత ఉయ్యాలో, అందాల సీత ఉయ్యాలో, నీ తల్లి గారింటికి ఉయ్యాలో, పోయి వత్తుము సీత ఉయ్యాలో, నీ తల్లిదండ్రికి ఉయ్యాలో, కబురు చెప్పు సీత ఉయ్యాలో. కొమ్మ మీద ఉన్న ఉయ్యాలో, కోయిలను పిలిచింది ఉయ్యాలో, నీ మేలు మరువను ఉయ్యాలో, కోయిలమ్మ ఉయ్యాలో, మా తల్లిదండ్రులకు ఉయ్యాలో, సీత వచ్చునని చెప్పు ఉయ్యాలో, చక్కెర కర్జలు ఉయ్యాలో, చేసి ఉంచుతారు ఉయ్యాలో, పరవశిస్తూ ఎగిరే ఉయ్యాలో, పచ్చని చిలుకమ్మ ఉయ్యాలో, మా తల్లిదండ్రులకు ఉయ్యాలో, సీత వచ్చునని చెప్పు ఉయ్యాలో, రాచకార్యాలన్నీ ఉయ్యాలో, వాయిదా వేస్తారు ఉయ్యాలో, మా అన్న వదినలకు ఉయ్యాలో, సీత వచ్చునని చెప్పు ఉయ్యాలో, హారతిచ్చి నాకు ఉయ్యాలో, స్వాగతమంటారు ఉయ్యాలో, చిన్ననాటి మిత్రులకు ఉయ్యాలో, సీత వచ్చునని చెప్పు ఉయ్యాలో, ఆటపాటలతోని ఉయ్యాలో, ఆడుకుంటాము ఉయ్యాలో, తల్లిగారింటికి ఉయ్యాలో, తరలి వెళ్ళెను సీత ఉయ్యాలో, తల్లిగారింటిలో ఉయ్యాలో, అందాల సీతది ఉయ్యాలో, ఆడింది ఆట ఉయ్యాలో, పాడింది పాట ఉయ్యాలో, శ్రీరామ జయరామ ఉయ్యాలో, శ్రీ సీతారామ ఉయ్యాలో.